ఇప్పుడు అమ్మని చూడాలా ఆహా అమ్మని నేను మిస్ అయినప్పుడు అలా పిలవకుండానే అమ్మ వస్తుంది కావాలంటే చూడు తీరే to discuss about such things. Our colleague's son is in a serious medical situation. I request the media to kindly understand and respect the seriousness of the matter. Sir, Human Rights Commission ACP ki case file chesaru. What's your reaction on that, sir? Daniki inka time undi. As of now, the entire department stands with ACP. Sir, sir, one minute, sir. Okay, thank you. Baadh padakandi. మీలాంటి వాళ్ళకి ఆ దేవుడు ఎప్పుడూ మంచే చేస్తాడు సార్ స్కూల్ అవ్వగానే రోడ్ క్రాస్ చేసి జీప్ లో కుచ్చుంటానని చెప్పెళ్ళాడు అప్పటి ఒక వ్యాన్ వచ్చి గుద్దింది ఓ ఎక్స్‌క్యూజ్ మీ హలో సీసీటీవీ ఫుటేజ్ లో దొరికిన బండి నంబర్ ని ట్రేస్ చేసాం బట్ అయితే ఆ నంబర్ ఫేక్ అంట నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఈ కేస్ లో అయ్యారు అండ్ దర్ అపీల్ హస్ బీన్ ఫైల్డ్ నెక్స్ట్ వీక్ ను కోర్టు లో హాజరు అడ్వకేట్ రఘురామ్ అయ్యర్ గారే ఈ కేసుని స్వయంగా వాదిస్తానని చెప్పడం వల్ల ఈ కేసు తీర్పు ఎలా వస్తుందో అని అందరూ ఎంతో ఆతృతగా ఉన్నారు కాలేజీలో వేరే ఇష్యూస్ ఉన్నట్టు తను నాకు ఎప్పుడు చెప్పలేదు తెలీదు సార్ సారీ ఆ రోజు పోలీసులకి వ్యతిరేకంగా పోరాటం నా పబ్లిక్మెంట్స్ బిహైండ్ దీపీషియరీ మేమిప్పుడు రామ్నగర్ జిల్లా కోర్టు ముందు ఉన్నాం ఇంకా సేపట్లో కోర్టు లో ఈ విచారణ మొదలవుబోతోంది ఏసీబీ సర్జన్ గారికి వ్యతిరేకంగా జరుగుతున్న హ్యూమన్ రైట్స్ కేసు గురించి చనిపోయిన నా కూతురికి లభించని ఏ హ్యూమన్ రైట్స్ వాళ్ళ నలుగురు నేరస్తులకి ఇప్పిస్తారు ఒకవేళ ఏసీపీకి వ్యతిరేకంగా ఇక్కడ తీర్పు వస్తే ఐ విల్ చాలెంజ్ ద వర్డిట్ ఇన్ ద హాండరబుల్ కోర్ట్ కేసులో మేము ఇన్వాల్వ్ అవటం అనిపిస్తుంది లేదు సార్ ఇంకో పది నిమిషాలే అంతకు మించదు ఇట్స్ రఘురామ్ ఆన్ ద స్టేట్ ఐ డోంట్ థింక్ ఇట్ విల్ టేక్ లాంగ్ Yeah, I'll be there soon. Oh, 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 sorry, sir. I was in call. Thank you. Sir? నేను అడిగింది కంప్యూటర్ సైన్స్ కోర్స్కి అవును సార్ ఒక్కటంటే ఒక సీటు అది మా చెల్లెల వాళ్ళ అమ్మాయి కోసమే సెయింట్ జోసెఫ్ లో దొరికితే చాలా సంతోషపడతారు మంచిదండి థ్యాంక్ యూ సో మచ్ చాలా సంతోషంగా ఉంది మనం తర్వాత మాట్లాడదాం बट पर कुछ नहीं सर यहाँ की तो चाहे ట్వంటీ ఫోర్ బార్ టూ నైన్టీన్ అయ్యర్ గారేనా ప్రాసిక్యూటర్ యువరానా నేను స్టేట్ కి స్పెషల్ ప్రాసిక్యూటర్ని ప్లీజ్ ప్రొసీ ఈ కేసులోకి వెళ్ళడానికి ముందు నేను చిన్న కథ చెప్తాను కొన్ని ఏళ్ల క్రితం మీకు కరెక్ట్ గా చెప్పాలంటే నైన్టీన్ ఎయిటీ అడ్వకేట్ సీతారామయ్య దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఆనర్ ఆయన కేసు వాదించాల్సి వచ్చింది ఆ రోజు గుండల్పేటలో పెద్ద ఫైనాన్సర్ గా ఉన్న దేవేందర్ గౌడ్ ఒకగానొక్క కుమారుడు వినాయకన్ అక్కడే ఎలక్ట్రిసిటీ బోర్డులో ఫ్యూన్ గా పనిచేస్తున్న రామప్పనికి ఇరవై ఒక్కేళ్ల వయసున్న కూతురుంది అమ్మాయి వంటి విడిపడుతూ ఉండేవాడు ఒకరోజు ఆ అమ్మాయి బస్సులో వస్తున్నప్పుడు ఆ అమ్మాయి మీద చేయవేసిన వినాయకుని కుడి చేతిని అదే బస్సులో అందరూ చూస్తూ ఉండగానే ఓ పద్దెనిమిది ఏళ్ళ కుర్రాడు నరికేశాడు కానీ కేసు కోర్టుకు వచ్చిన తర్వాత నరికిన వాడికి కేసు వ్యతిరేకమైంది అది కూడా త్రీ నాట్ సెవెన్ అటెంప్టివ్ మాట ఎవరు ఆ రోజు కేసుని పద్దెనిమిది ఏళ్ల కుర్రాడి కోసం సీతారామన్ గారు వాదించి గెలిచినప్పుడు ఎండింగ్ నోటుగా ఆయన మాటలు విని మా జూనియర్స్ అందరికి ఒళ్ళు పులకరించిపోయింది దట్స్ ద డిగ్నిటీ ఆఫ్ ది నేషన్ ది డిగ్నిటీ గివ్స్ ఉమెన్ ఒక దేశం యొక్క గౌరవం అంటే ఆ దేశంలోని స్త్రీలకు ఇచ్చే గౌరవమే కానీ అప్పటి ప్రతివాది న్యాయం కోసం పోరాడిన అబ్బాయి కేసుని మన చట్టంలో లొసుకుల్ని ఉపయోగించి ఆ కేసును నేరు గార్చారు ఈ కేసులో శిక్ష పడాల్సిన వాళ్ళని తెలివిగా తప్పించారు ఆ కేసును మీకు ఈరోజు గుర్తు చేయడానికి ఒక కారణం ఉంది బికాస్ హిస్టరీ ఆ రోజు ఆ ఫైనాన్సర్ కొడుకు యొక్క ఉద్దేశమే ఆ అమ్మాయిని మొలాస్ చేయటం మాత్రమే ఈ రోజు ఈ కేసులో ఎస్సీ ట్వంటీ ఫోర్ ఆఫ్ టూ థౌజండ్ నైన్టీన్ దిక్టిమ్ రేప్డ్ అండ్ బాన్ టు డెత్ ఆ రోజు ఒకడు దానిని ఎదిరించి ప్రశ్నించాడు అతను ఒక సాధారణ పద్దెనిమిది ఏళ్ల యువకుడు అదే విధంగా ఈ రోజు వచ్చింది చట్టాన్ని కాపాడే ఒక బాధ్యతాయుతమైన పోలీస్ ఆఫీసర్ ఎవరు అన్నారు ఆ రోజు నేరం చేసిన వినాయకం అనే కుర్రాడికి అప్పటి న్యాయస్థానం మూడేళ్ల శిక్ష విధించింది ఈ రోజు ఈ హత్యతో సంబంధం ఉన్న నలుగురు నేరస్తులకి గౌరవనీయులైన న్యాయమూర్తి గారి కోర్టులో విచారణకు వచ్చినప్పుడు అతి ముఖ్యమైన మరో ప్రశ్న కూడా తలెత్తుతుంది ఆ నలుగురా లేక ఈ పోలీస్ ఆఫీసర్ ఆ నేరం చేసింది కారణం ఇక్కడ న్యాయం కోసం పోరాడుతోంది ఒక స్త్రీ ఒక మాతృమూర్తి ఈ సమాజానికి సొసైటీ ఇస్ ఒప్పుకుంటున్నాను వివరాలు సేకరించడానికి క్రిమినల్స్ తీసుకెళ్తున్నప్పుడు వాళ్ళు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే పోలీసు వాళ్ళు కాల్చాల్సింది మోకాళ్ళ కింద మాత్రమే అది నేను ఒప్పుకుంటున్నాను కానీ ఇలాంటి వాళ్ళను కాల్చాల్సింది మోకాళ్ళ కింద కాదు ఎవరు ఇదిగో ఇక్కడ లేదంటే ఇక్కడ కాల్చాలి బికాస్ దే ఆర్ క్రిమినల్స్ ఆ బ్లడీ క్రిమినల్స్ వ్యతిరేకంగా ఆ హంతకులకు వ్యతిరేకంగా పోలీసు వాళ్ళు చేసింది తప్పని తన గుండెలపై చెయ్యి వేసి ఈ కోర్టులో ఉన్న ఏ ఒక్కరైనా ముందుకొస్తే ఐ విల్ ఛాలెంజ్ దెమ్